హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. ఫస్ట్గా మీ అందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఇంకా మనకి పండుగలు అనేవి ఒకటి ఒకటి స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. ఇంకా మనకు వచ్చే రోజుల్లోని బంగారం మరియు వెండి ధరలు అనేవి భారీగా పెరిగిపోతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ ఏంటి అంటే వన్ నేషన్ వన్ గోల్డ్ అంటే ఇప్పుడు మనం దేశంలో చూసినట్టయితే ఒక్కో దగ్గర తమిళనాడు అవనివ్వండి, లేదు అంటే ఆంధ్ర అవనివ్వండి, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క గోల్డ్ ప్రైజెస్ ఉంటాయి కదా. అలా కాకుండా కంట్రీ మొత్తం కూడా ఒకటే గోల్డ్ ప్రైజెస్ ఉండాలని చెప్పేసి గవర్నమెంట్ డెసిషన్ తీసుకుంటుంది. సో ఫ్యూచర్లో చూడాలి దాని ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అని. అయితే ఈ వీడియోలోని ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి ఈరోజు బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే రెగ్యులర్గా మన ఛానల్లో ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉంటాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ప్రెసెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఈ రెండు రాష్ట్రాల్లోని 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 67,850 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. అలానే మనకి 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే 54,280 రూపాయలు ఉంటే 1 గ్రామ్ బంగారం ధర 6,785 రూపాయలు అయితే ఉంది. ఇంకా మనం స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే 24 క్యారెట్లు కనుక చూసినట్టయితే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 74,020 రూపాయలు అయితే ఉంది. నిన్నటికి ఈ రోజుకి 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరలు ఎటువంటి మార్పు లేదు, ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. ఇంక ఈ రెండు రాష్ట్రాల్లోని వెండి విషయానికి వచ్చినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో 1 కిలో వెండి ధర 99,500 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి రోజుకి బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్థిరంగా ఉన్నాయి, ధరలు ఎటువంటి మార్పు లేదు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇవన్నమాట ఈ రోజుకి బంగారం మరియు వెండి ధరలు. ఓకేనా? So thank you so much for watching. Have a great day.